నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. సో మీకు ఒక ప్రశ్న వేస్తాను, దాని ఆన్సర్ మీరు మనసులో ముందు ఏమనుకుంటారో దాన్ని అనుకోండి. సో అది కరెక్టా కాదని మనం డిస్కస్ చేద్దాం. రోడ్ సైడ్ ఉండే బండలో మీరు తిండి తినడం ఆరోగ్యకరమా, లేకపోతే ఒక మెస్లోనో ఒక హోటల్లోనో మీరు ఫుడ్ తినడం ఆరోగ్యకరమా? అంటే ఏమంటారు మీరు ఇప్పుడు? అంటే రోడ్ సైడ్ తినేదంతా అనారోగ్యకరం, సో హోటల్లో తింటానంటారు, అంతే కదా. సో నేను కూడా అలాగే అనుకుంటున్నాను. అట్ this point మనం కొన్ని చూద్దాం. సో ఏమైంది, 5 నెలల క్రితం food and safety authorities, vigilance authorities నెల్లూరులో ఒక షాప్ని వాళ్ళు రైడ్ చేయడం జరిగింది. ఎందువల్ల? చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ షాప్లో దుర్గంధం వస్తుంది, మాకు కంపు కొడుతుంది, అక్కడ ఏదో ఫుడ్ స్టోర్ చేస్తున్నట్టున్నారు, మీరు పోయి చూడండి అంటే అది ఒక స్టోరేజ్ ఫెసిలిటీ. దాంట్లో ఒక 500 నుండి 600 కిలోల మాంసాన్ని వాళ్ళు స్టోర్ చేసి పెట్టారు. ఎంతకాలం డీప్ ఫ్రీజ్ చేసి పెట్టారు, ఎంతకాలం పెట్టారో తెలియదు. దానిలోంచి దుర్గంధం రావడంతో వీళ్ళు దాన్ని సబ్కోర్స్ దాన్ని ఇన్స్పెక్ట్ చేసి సీజ్ చేసి దాన్ని అంతా పారేశారు. బాగుంది. అదేమిటి, ఈ నిల్వ ఉండేటటువంటి ఈ ప్రదేశం నుండి రకరకాల రెస్టారెంట్స్కి వీళ్ళు సప్లై చేసేటటువంటి ఆ ఫెసిలిటీ అది. సో అక్కడే ఇంత కంపు కొడుతుంటే మరి వాళ్ళు సప్లై చేసే రెస్టారెంట్లలో వాళ్ళు ఇంకెన్ని రోజులు వాళ్ళు స్టోర్ చేస్తారో, ఆ ఇంకెన్ని రోజుల తర్వాత వండుతారో, తినే వాళ్ళకి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. సో ఇది 5 నెలల క్రితం జరిగింది. ఇది న్యూస్ ఐటమ్, మీరు గూగుల్లో చేసి చూసుకోవచ్చు. సో రెండవది, 2 నెలల క్రితం సిద్దిపేట మీకు తెలిసి ఉంటుంది చాలామంది, ఇక్కడ తెలంగాణలో కరీంనగర్ వెళ్ళే దారిలో హైదరాబాద్కి కరీంనగర్కి కరెక్ట్గా మధ్య పాయింట్ సిద్దిపేట అని ఉంటుంది. సో ఈ సిద్దిపేట రోడ్డు ఎంటర్ అయ్యే ముందు ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో, ఇది యూట్యూబ్లో వీడియో కూడా ఉంది, వాళ్ళు అన్నం కడుగుతున్నారు. ఎక్కడ కడుగుతున్నారు? యూరినల్స్లో కడుగుతున్నారు వాళ్ళు. సో అది కూడా ఎవరో ఒక కస్టమరు దాని వీడియోలు రికార్డ్ చేసి వాళ్ళని క్వశ్చన్ చేయగా, సరే వాళ్ళు సమాధానం చెప్పారనుకోండి, నీళ్లు లేవు అందుకని నీళ్ళు లేకపోతే యూరినల్స్లో నీళ్ళు తీసుకుంటున్నారట వాళ్ళు. సో ఇట్లాంటి సమాధానం చెప్పడం జరిగింది. సో రెండవ ఎగ్జాంపుల్ ఇది. మూడవ ఎగ్జాంపుల్ ఏంటి, జస్ట్ 3 రోజుల క్రితమే, అంటే జూన్ 25, 24 టైంలో వైజాగ్లోనే విజిలెన్స్ అథారిటీసు ఒక మెస్సు, అలాగే ఒక రెస్టారెంటు, ఒక బిర్యానీ సెంటర్, ఈ మూడింటిని రైడ్ చేశారు వాళ్ళు. సో ఈ మూడింటిని రైడ్ చేస్తే వాళ్ళకి ఏం తెలిసిందంటే, వాళ్ళు 2 వారాల నుండి ఒక రెస్టారెంట్, ఒక బిర్యానీ సెంటర్లో, ఇంకొక దాంట్లో రెస్టారెంట్లో 10 రోజుల క్రితం వాళ్ళు ఆల్రెడీ వండినటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది వాళ్ళు డీప్ ఫ్రీజ్లో పెట్టి రోజు బయటకు తీసి వాళ్ళు దాన్ని వేడి చేసి వీళ్ళకి సర్వ్ చేస్తున్నారు. అన్నం కూడా, వండిన అన్నం కూడా వాళ్ళు ఏ రోజు గారు డిస్పోజ్ ఆఫ్ చేయట్లేదు, అది కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టి వాళ్ళు డిస్పోజ్ ఆఫ్ చేస్తున్నారు.
సో ఇప్పుడు ఇది రెస్టారెంట్ల పరిస్థితి. నేను లాస్ట్ 5 నెలల నుంచి మన న్యూస్లో రికార్డ్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ మీకు చెప్పాను. సో ఒకవేళ మీరు ఈ రెస్టారెంట్స్కి వెళ్ళి ఆర్డర్ చేశారనుకోండి, మీకు అక్కడ ఫుడ్ పెడతాడు. ఫుడ్ మంచిదా చెడ్డదా వేరే విషయం. మీరు ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ చేశారనుకోండి, ఇప్పుడు మనకున్న జొమాటోలు, స్విగ్గీలు ఇవి ఉన్నాయి, వీటిలో ఆర్డర్ చేస్తే ఖచ్చితంగా ఈ ఆల్రెడీ పాచిపోయినటువంటి ఫుడ్ డిస్పోజ్ ఆఫ్ చేయడానికి హోటల్ వాడు ట్రై చేస్తాడు. ఎందుకు? ఎదురుగుండే కస్టమరు వెంటనే దాన్ని కనిపెట్టి కంప్లైంట్ చేసి పోట్లాడతాడు. ఆన్లైన్ వాడు ఏమొస్తాడు, ఆన్లైన్ వాడు అక్కడి నుంచి పరిగెత్తుకుని రాలేడు కదా. సో మహా అయితే వాడు జొమాటోకు స్విగ్గీకో మొరబెట్టుకుని గోల పెడతాడు. హోటల్ వాడికి పెద్ద గోడ, అట్లీస్ట్ ఇనీషియల్లీ వాడికి పెద్ద ఇది లేదు. సో ఇట్లాంటి పాడైపోయినటువంటి పాచిపోయినటువంటి స్టేల్ ఫుడ్ ఏదైతే ఉందో ఆన్లైన్ కస్టమర్స్కి పంపించడానికి వీళ్ళు ట్రై చేస్తారు. సో ఇవి విజిలెన్స్ అథారిటీస్కి దృష్టికి వచ్చినటువంటివి, దృష్టికి రానటువంటివి ఎన్ని ఉండొచ్చు, అసలు అన్నీ ఈ టైపేనా అని మనం ఇప్పుడు కొంచెం అనుమానాలు చేస్తున్నటువంటి అవసరం వస్తుంది ఇప్పుడు basically. So first online food మీరు ఆర్డర్ చేయడం మానేసేయాలి. రెండు, రెస్టారెంట్స్కిలో కూడా ఈ ఏవి అయితే ఎక్కువసేపు వాళ్ళు స్టోర్ చేస్తారో అది మనం ఆర్డర్ చేయకపోవడం బెటర్. స్విగ్గీలో మీరు ఆన్లైన్ చూసినట్లయితే అన్నిటికంటే కామనెస్ట్ ఐటెం వాళ్ళకి పర్సంటేజ్ ప్రకారం చూసినట్లయితే కామనెస్ట్ ఐటెం స్విగ్గీలో ఏంటి? చికెన్ బిర్యానీ. సో వాళ్ళకి సేల్స్లో అది హైయెస్ట్ నడిచేటువంటి ఐటెం. సో చికెన్ బిర్యానీలు వేసే చికెన్ అది ఎన్నాళ్ళ తర్వాత వాడు వండుతున్నాడో మనకు తెలియదు. సో ఈ ఏ రెస్టారెంట్ని నిజానికి మనం నమ్మలేం బేసికలీ. సో ఈ చెడిపోవడానికి ఆస్కారం ఉన్నటువంటి వస్తువులు ఏంటి? మాంసము, కొంచెం పాల ఉత్పత్తులు కొన్ని, గుడ్లు, పచ్చి చేపలు, కొంతకాలం బాగా నిలవబెట్టినటువంటి పిండి. సో అంటే పిండి అంటే ఇప్పుడు మీరు చపాతీలకు వాడేవి ఇట్లాంటివి. సో నిజంగా ఏం మిగిలింది మనకి? పెద్ద మిగల బేసికలీ. సో మొత్తం అన్నిటినీ వీళ్ళు నిలవ ఉంచి మనకి నెత్తిని పడేస్తున్నారు. మనం డబ్బు వెచ్చించి మరీ మనం జబ్బుల్ని కొనుక్కుంటున్నాం బేసికలీ. సో ఇదొకటి. ఇకపోతే పాల ఉత్పత్తుల వరకు వస్తాయి. పాల ఉత్పత్తులు మీరు ఏదైనా సరే మీరు ఆన్లైన్ కనుక మీరు కొన్నట్లయితే, ఇక్కడ ఎక్కడైనా కొన్నట్లయితే మ్యానుఫ్యాక్చర్ డేట్ చూడాలి. సో మ్యానుఫ్యాక్చర్ డేట్ తప్పకుండా చూసి దానికి 15 ఐస్ క్రీములు కానివ్వండి, లస్సీలు, తర్వాత మిల్క్ షేకులు, ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ అయిన 15 రోజుల లోపల అది కన్జ్యూమ్ చేయాలి. కొన్ని చోట్ల మ్యానుఫ్యాక్చర్ డేటే ఉండట్లా. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇది కూడా న్యూస్ ఐటెంలో వచ్చింది. కూకట్పల్లిలో, హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఒక ప్రముఖ సూపర్ మార్కెట్లో ఒక అతను మిల్క్ లస్సీ, అంటే లస్సీ మిల్క్గా లస్సీ కొంచెం చూడగా దాని మ్యానుఫ్యాక్చర్ డేటే లేదు, ఎప్పుడు చేశాడో కూడా వాళ్ళకి తెలియదు. సో మ్యానుఫ్యాక్చర్ డేట్ లేనటువంటివి అతనికి ఇన్ఫ్యాక్ట్ మజ్జిగ తాగిన తర్వాత అతనికి వాంతులు వేసి వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి అప్పుడు వాళ్ళకి అది చేసి చూడగదా, మ్యానుఫ్యాక్చర్ డేటే లేదు బేసికలీ. సో మీరు మిల్క్ ప్రొడక్ట్స్ కొన్నట్లయితే మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉండాలి, 15 రోజుల లోపల అది మీరు కన్సంప్షన్ అయిపోవాలి. అసలు అక్కడ 15 రోజులు దాటితే వాళ్ళు అమ్మకూడదు. సో మీరు తిండి కొనేటప్పుడు పాల ఉత్పత్తులు అయితే మ్యానుఫ్యాక్చర్ డేట్ చూడండి, మిగతా చోట్ల అయితే ఏం చేయాలో మనం చూద్దాం. సరే, ఇప్పుడు ఈ క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. హోటల్లో, మెస్లో, బిర్యానీ సెంటర్లో కొనుక్కున్నటువంటి తిండి తినడం బెటరా, రోడ్ సైడ్ వాడు అమ్మే తిండి తినడం బెటరా? రోడ్ సైడ్ వాడు అమ్మేదైతే వాడికి స్టోర్ చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు, వాడికి డీప్ ఫ్రీజ్ అనేది లేదు. అక్కడ ఆ రోజు తెస్తాడు, తెచ్చింది వాడు అమ్మాలి, అమ్మకపోతే పారేస్తాడు. కానీ వాడు దుర్గంధంలో, దుమ్ములో, ధూళిలో వాళ్ళు వండి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో అది వాళ్ళకి డిసడ్వాంటేజ్ బేసిక్లీ. సో ఇది మంచిది కాదు, అది మంచిది కాదు నిజం చెప్పాలంటే. సో దీని గురించి గవర్నమెంట్ రూల్స్ ఏమంటున్నాయి? సో నిల్వ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి డీప్ ఫ్రీజ్ బాక్సెస్ అని పెడుతుంటారు హోటళ్ళలో. ఈ డీప్ ఫ్రీ బాక్సెస్ వాళ్ళకి కాన్స్టెంట్గా -18 డిగ్రీల టెంపరేచర్ వాళ్ళు మెయింటైన్ చేయాలి. మాటిమాటికి ఓపెన్ చేసి తీసి, ఇప్పుడు అది ఫ్రిడ్జ్ కాదు, ఒక బాక్స్ లాగా ఉంటుంది, మీరు ఇట్లా ఉంటుంది డోర్. సో మాటిమాటికి ఓపెన్ చేసి తీసి, ఓపెన్ చేసి తీసినట్లయితే ఆ టెంపరేచర్లో మెయింటైన్ అవుతుంది ఒకటి. తర్వాత ముడి సరుకు ఏదైతే ఉందో వాళ్ళు 24 గంటలు మాత్రమే స్టోర్ చేయవచ్చు. కూరగాయలు, మాంసం ఇవన్నీ 24 గంటలు మాత్రమే వాళ్ళు స్టోర్ చేసుకోవచ్చు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. 24 గంటలు దాటితే దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేసేయాలి. వండిన పదార్థాలు ఏమైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టడానికి వీలు లేదు, ఇది గవర్నమెంట్ రూల్స్. నెక్స్ట్, ఎవరెవరైతే ఆ రెస్టారెంట్లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కమ్యూనికబుల్ డిసీజెస్ అంటు వ్యాధులు మాకు లేవు అనేటటువంటిది వాళ్ళందరికీ సంవత్సరానికి ఒకసారి అయినా మినిమం వాళ్ళకి పరీక్షలు చేసి వాళ్ళకి సర్టిఫికేట్లు ఉండాలి. ఇది గవర్నమెంట్ రూల్స్లో ఉన్నాయి. సో ఇవి గవర్నమెంట్ చెప్తోంది మనకి. ఇవి ప్లస్ అసలు ఆ రెస్టారెంట్కి అసలు ట్రేడ్ లైసెన్స్ ఉందా, వాళ్ళు ఫుడ్ అమ్ముకోవడానికి వాళ్ళకి లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉండాలి అంటే గవర్నమెంట్ మినిమం కొన్ని రూల్స్ పెట్టి వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి ఇవన్నీ ఉంటేనే వాళ్ళు లైసెన్స్ ఇస్తారు. అలా ఇప్పుడు మీరు ఊరి బయట దాబాల్లోకి పోతే ఏం లైసెన్సులు, ఏమి ఫుడ్ లైసెన్సులు ఉంటాయి వాళ్ళ దగ్గర? ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా, ఫుడ్ లైసెన్స్ ఉంటుందా? ఇందాక చెప్పాను కదా సిద్దిపేట దాబా గురించి. అది ఒక దాబా రోడ్డు బయట ఉన్నది. వాడు చక్కగా బియ్యం తీసుకెళ్ళి యూరినల్స్ కడిగేస్తున్నాడు వాడు. సో బయట తినడం అత్యంత ప్రమాదకరం నిజానికి. సో మనం ఎంత బయట తిని మనం బతికి బట్టకడ్డామంటే దేవుడు మనల్ని ఎంతో, మన జాతకం బాగుంది, దేవుడిని బాగా చూస్తున్నట్టు లెక్క. సో ఇదంతా కూడా ఒక్కటి కూడా కల్పితం కాదు, ఇవన్నీ కూడా ఇంటర్నెట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్, మనం సూపర్ మార్కెట్లో ముడి సరుకు కొని తింటున్నామంటే అది సేఫ్ అనుకుంటున్నారేమో. సూపర్ మార్కెట్లో ఎన్ని ఇప్పుడు మీరు కొన్న వాటిల్లో బేసికలీ మీరు పిండి లేకపోతే ఇట్లాంటి బియ్యాలు ఇట్లాంటి కొనుక్కుంటూ ఉంటారు. అట్లాంటి చోట్ల వాళ్ళకి ర్యాట్ అంటే ఎలకలు లేకుండా ఉండడానికి వాళ్ళు ఒక వ్యవస్థ చేయాలి. ఎలకలు లేకుండా, బొద్దింకలు లేకుండా అట్లాంటి ఎలక్ట్రిక్ పరికరాలు వాళ్ళు అమర్చుకోవాలి. ఇది అమర్చుకున్నట్టుగా వాళ్ళు విజిలెన్స్ అథారిటీస్కి వాళ్ళు చూపించాలి. సో ఇవన్నీ ఉంటున్నాయి, మీరు వెళ్ళి వాళ్ళ స్టోర్ హౌస్లో చూస్తున్నారా అంటే మనకు తెలిసిందే. సో మనం వెళ్ళి అక్కడ ఎంతో జిగ్జిగేలమైనటువంటి లైట్లో పెట్టబడినటువంటివి కొనుక్కొని తెచ్చుకుంటున్నాం తప్ప అది ఎక్కడి నుంచి వస్తుందో మనం చూడటం కూడా చూడటం లేదు. సో ఇదే అండి మనం కొనుక్కునేటటువంటి సూపర్ మార్కెట్లు, మనం తినే మెస్సులు, అలాగే రెస్టారెంట్లు, వీటన్నిటి పరిస్థితి ఇలాగ ఉందన్నమాట బేసికలీ. సో తిండి తినేటప్పుడు ఫస్ట్ మీ if possible packaged ఫుడ్లో మ్యానుఫ్యాక్చర్ డేట్ చూడటం మర్చిపోకండి. ఇంక్లూడింగ్ పాల ప్రొడక్ట్స్ అయితే మీరు పిల్లలు ఎక్కువ తాగుతుంటారు, ఇట్లాంటివి చిన్నపిల్లలకి ఐస్ క్రీములు ఇవన్నీ ఇష్టం కదా, ఐస్ క్రీములు లస్సీలు ఇవన్నీ తాగితే పిల్లలు ఎక్కువ తాగుతుంటారు. సో వాళ్ళకి అలవాటు చేయండి. స్టేల్ ఫుడ్ ఏ మాత్రం మీకు అనుమానం వచ్చినా వెంటనే అది కంప్లైంట్ చేయండి. రెస్టారెంట్ కాకపోయినా ఈ జొమాటో వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మీరు కంప్లైంట్ చేయండి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటట్టుగా సోషల్ మీడియాలో మీరు గోల చేయండి. సోషల్ మీడియాలో మనం గనక ఇది పెట్టకపోతే వీళ్ళందరికీ కూడా అంటే మనం ఎందుకులే పోన్లే అనుకుంటామేమో, బట్ ఇలా ఏమవుతుందంటే ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. ప్లస్ వీళ్ళకి బుద్ధి రాదు. సో ఇన్ఫ్యాక్ట్ విజయవాడలో వాళ్ళు ఒక అథారిటీస్ ఒకదానికి రైడ్ చేశారు. రైడ్ చేస్తే అతనికి లైసెన్స్ లేదు, పైగా టెంపరేచర్ మెయింటైన్ చేయటం లేదని చెప్పేసి అతని మీద యాక్షన్ తీసుకుంటే అతను వాళ్ళకేం తెలిసింది, ఇతనికి ఆల్రెడీ 2 సార్లు ఇతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది, పట్టించుకోరు. వాళ్ళ బిజినెస్ ఆ రోజు అయిపోవాలి వాళ్ళకి. సో ఈ వీళ్ళకి అంటే మనం ఇలా గోల చేయకపోతే వాళ్ళకి ఎప్పటికి కూడా బుద్ధి రాదు. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజు సేల్ అయిపోతే అయిపోయింది, నెక్స్ట్ రోజు మళ్ళీ కొత్త రోజు, మళ్ళీ కొత్త ఆఫీసర్ వస్తాడు, కొత్త కస్టమర్లు వస్తారు, కొత్త రోజు. సో అలా కాకుండా ఉండాలంటే వీళ్ళకి కనీస జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి అంటే మనం సోషల్ మీడియా ఇలాంటివి హైలైట్ చేయాలి. చేస్తే తప్ప ఇలాంటివి బయటకు రావు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా సోషల్ మీడియా రావడం వల్లనే తెలిసింది జనాలకి. సో జాగ్రత్తగా ఉండండి, ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ రాకుండా మీ వంతు సాయం మీరు చేయండి. నమస్కారం అండి.